రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల అంచనాలతో రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. రేపు ఉదయం పదకొండు గంటలకు మంత్రి పయ్యావుల అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ హయాంలో ధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను గట్టెక్కించే మార్గాలతో పాటు మూలధన వ్యయం పెంచే విధంగా బడ్జెట్ను రూపొందించినట్టు తెలుస్తోంది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం రేపు ఉదయం శాసనసభలో బడ్జెట్ పెట్టనుంది. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ఆమోదం కోసం ఉదయం తొమ్మిది గంటలకే అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ కానుంది. అనంతరం శాసనసభలో మంత్రి పయ్యావుల బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. శాసనమండలిలో ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఆర్థిక బడ్జెట్ అనంతరం ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు శాసనసభ ముందుంచనున్నారు. శాసనమండలిలో మంత్రి నారాయణ వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. కూటమి అధికారంలోకొచ్చాక తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెడుతోంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మొదలయ్యే ఆర్థిక సంవత్సరానికి గాను మూడు లక్షల ఇరవై వేల కోట్ల మేర బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో తల్లికి వందనం పథకంతో పాటు రైతులకు ఆర్థిక సాయంగా అన్నదాత సుఖీభవ, అలాగే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకాలను అమలు చేయాల్సి ఉంది. అలాగే అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టులతో పాటు ఇతర అభివృద్ధి ప్రాజెక్టుల కోసం పెద్ద మొత్తంలో మూలధన వ్యయాన్ని పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. పేదలతో పాటు మధ్యతరగతి వర్గాన్ని దృష్టిలో ఉంచుకుని బడ్జెట్లో కేటాయింపులు ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మధ్యతరగతిపై పన్నులు, కరెంటు ఛార్జీల భారం లేకుండా చూసేలా ప్రభుత్వం కసరత్తు చేసినట్టు సమాచారం. ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచితంగా విద్యుత్ను ఇచ్చే అంశంపైనా బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఉపాధి అవకాశాలు పెంచేలా వివిధ పీపీపీ ప్రాజెక్టులు చేపట్టేందుకు వీలుగా నిధులను కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. డ్వాక్రా మహిళలు, రైతులకు ఆర్థికంగా చేయూతనిచ్చేలా వడ్డీలేని రుణాల అంశాన్ని కూడా బడ్జెట్లో వెల్లడించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది.